నమస్తే అండి. ఇది చుక్కాకు పచ్చడి అండి. అందరికీ తెలిసే ఉంటుంది, కానీ నేను ఎలా చేస్తానో చూపిస్తున్నాను. అచ్చం మనం రోట్లో దంచుకుంటే ఎలా ఉంటుందో అలాగే చేసుకోవచ్చండి. ఒకసారి చూసేద్దాము. నేనైతే 6 కట్టలు తీసుకున్నానండి. మాకు పచ్చడి కొంచెం ఎక్కువ ఖర్చు అవుతుంది, బాగానే తింటాము. 6 కట్టలు తీసుకున్నానండి. ఇలా కాడలతోటి, లేత కాడలు ఉంటాయి కదా, అవి కూడా వేసేసుకొని ఇలా సన్నగా కట్ చేసి కడిగి పక్కన పెట్టేసుకోవాలి. బాండ్లు పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకొని నేను ఒక కట్టకి 4 ఎండుమిరపకాయలు అయితే వేసుకున్నానండి. ఒక 2 స్పూన్లు మినప్పప్పు, 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, అలాగే 2-3 స్పూన్లు ధనియాలు అయితే కొంచెం ఎక్కువే వేసుకున్నానండి. ఇలా వేగాక ఆపేసి చల్లారాక మిక్సీ జార్లో వేసుకొని మనం ఒక్క ముక్క వేసుకోవాలండి. మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు, అప్పుడే మనకు దంచినట్లు వస్తుంది. సాల్ట్ కూడా వేసేసుకొని ఒక్క ముక్క వేసుకున్నాక ఎర్రగడ్డలు అయితే 2 పెద్ద వేసుకున్నానండి. అది కూడా ఒక 2-3 సార్లు అలా అనేస్తే మనకు దంచినట్లే ఎర్రగడ్డ కూడా మెత్తగా కాకుండా వస్తుంది. ఆ తర్వాత బాండ్లు పెట్టేసుకొని ఆయిల్ అయితే కొద్దిగా ఎక్కువే పడుతుందండి, ఆకు బాగా వాడాలి కదా. ఈ ప్రాసెస్ అంతా అయితే మనకు సిమ్లోనే జరగాలండి. ఇలా మనకు కడిగి వేసుకుంటాం కదా, ఆ నీళ్ళన్నీ కూడా ఆవిరైపోవాలి. మనకు హైలో పెట్టుకున్నామంటే అడుగంటుతూ ఉంటుంది. అట్లా కాకుండా కావాలంటే మీరు పక్కనే ఉండి ఫస్ట్ వాటర్ ఎక్కువగా ఉన్నప్పుడు హైలో పెట్టుకోండి. నీళ్ళన్నీ కొంచెం తగ్గిపోయాక మాత్రం ఖచ్చితంగా సిమ్లో పెట్టుకొని వాడ్చుకోవాలి. చూసారా, ఆయిల్ అయితే కొంచెం కొంచెం బయటకు వస్తుంది. ఇలా ఆయిల్ వచ్చేసాక మనం ముందు మిక్సీ జార్లో వేసి పెట్టుకున్నాం కదండి పొడి ఎర్రగడ్డ, అదైతే వేసుకొని కలిపేసుకొని తీసేసుకోవడమేనండి. ఇంకా సర్వ్ చేసుకోవడమే. బౌల్లో తీసుకొని ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఇదైతే నిలవ కూడా ఒక 5-6 రోజులైతే ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.